కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ రెండు రోజుల పాటు కుప్పంలో పర్యటించనున్న భువనేశ్వరి, నాలుగు మండలాల్లో పర్యటించనున్న భువనేశ్వరి బెంగళూరు విమానాశ్రయం నుండి శాంతిపురం మండలం అనికేరా క్రాస్ వద్దకు భువనేశ్వరి చేరుకుంటారు. తెలుగుదేశం పార్టీ నామినేషన్ను చూసిన వైసీపీ నాయకులకు కడుపు మండుతోంది.
అన్నా క్యాంటీన్ విషయంలో మేము డిఎస్పీ గారికి, ఆర్ఓ గారికి కూడా చెప్పడం జరిగింది. అది తెలుగుదేశం పార్టీకి దానికే సంబంధం లేదు. కుప్పం మన అన్నా క్యాంటీన్ అనేది ఒక సంస్థ రిజిస్టర్ చేసుకొని వాళ్ళు రవిచంద్ర గారు కొంతమంది మిత్రులు కలిసి దాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళు ఒక కమిటీ లాగా ఫామ్ అయ్యి దాన్ని రిజిస్టర్ చేసుకొని దాని ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ నడుపుతున్నారు. దానికి కావాల్సింటే అందరూ పుట్టినరోజులు ఉన్నప్పుడు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు, లేకపోతే ఇంకేదన్నా వాళ్ళ ఇంట్లో శుభకార్యాలు ఉన్నప్పుడు ఆ రోజు పేదలకు అన్నదానం చేయాలని ఒక్కో రోజు ఒక్కోరు చేస్తున్నారు. అట్లా దాంట్లో చాలామంది వ్యాపారస్తులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు డొనేట్ చేస్తున్నారు. అన్ని వర్గాల నుంచి వాళ్ళు డొనేషన్స్ ఇచ్చి దాన్ని నడపడం జరుగుతూ ఉంది. సో ప్రజల ఇది పార్టీకి దీనికి సంబంధం లేదని కూడా మేము తెలియజేసినా కూడా వాళ్ళు ఎలక్షన్ ఎవరైతే అబ్జర్వర్స్ వచ్చారో ఢిల్లీ నుంచి, వాళ్ళు ఇది ఎలక్షన్ ఇన్ఫ్లుయెన్స్ కింద వస్తుంది, అటు వాళ్ళది వైఎస్ఆర్సీపీది కావచ్చు, ఇటు ఇది కావచ్చు, రెండు కూడా పబ్లిక్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేదాని కింద వస్తుంది కాబట్టి రెండింటిని ఆపాలని చెప్పనేసి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. మాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఆనాడు ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య మనం పేదలకి ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్ ద్వారా టిఫిన్, అన్నం అన్నీ పెట్టి పేదల కడుపు నింపిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ తీసేసినా కూడా ఎంతోమంది తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, ఇంకా స్థానికంగా ఉండేటటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు పేదలకు అన్నం పెడుతూ వచ్చారు. ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో మిగతా నాలుగు మండలాల్లో కూడా నారా భువనేశ్వరి గారు ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున కూడా అన్నా క్యాంటీన్ని నడపడం జరుగుతోంది. అది పేదవాడికి పట్టాడు అన్నం పెట్టే కార్యక్రమం. కానీ ఆ విషయంలో కూడా ఈ ఎలక్షన్ కమిషన్ రూల్స్ రెగ్యులేషన్స్ మాట్లాడటం వల్ల దాన్ని ఆపడం జరిగింది. ఖచ్చితంగా రేపు జూన్ నాలుగు తర్వాత ఐదవ తారీఖు నుంచే మళ్ళీ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అఫీషియల్గా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం తరఫున కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో అన్నా క్యాంటీన్ ప్రారంభించి పేదవాడికి ఆనాడు రెండు రూపాయలు కిలో బియ్యం ఇచ్చి పట్టేడు అన్నం పెట్టింది అన్న నందమూరి తారక రామారావు గారు. అట్లాగే అన్నా క్యాంటీన్ పెట్టి ప్రతి కూలీ చేసుకునే వాళ్ళకి లేకపోతే పేదవాడికి కూడా అతి తక్కువ ధరకి ఐదు రూపాయలు, కేవలం ఐదు ఐదు రూపాయలకి అన్నం పెట్టిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అది మళ్ళీ కూడా ఆ అన్నా క్యాంటీన్స్ అన్నింటిని కూడా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో రన్ చేస్తామని తెలియజేస్తున్నాం.